ఇగోండి, మేము కూడా మురుకులు చేసుకుంటున్నాము. 2 kgs rice, 2 kgs బియ్యం పిండికి హాఫ్ కేజీ శనగపప్పు రెండు కలిపి పట్టించాను. ఓకేనా? ఇలా ఫస్ట్ ఇలా అంతా కలుపుకొని ఈ 2 kgs rice, half KG శనగపప్పు రెండు కలిపి పట్టించాను. ఇలా ఇంత వాము వేసుకోవాలి, ఇలా ఓము వేసుకోవాలి. ఇలా గట్టిగా కలిపి 2 టీ స్పూన్స్ ఉంటుంది ఉప్పు. ఇలా 3 అయితే టీ స్పూన్స్తో 3 వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 టీ స్పూన్ పసుపు. 2 కేజీల బియ్యం పిండి, హాఫ్ కేజీ ఏమో శనగపప్పు, రెండు కలిపి పట్టించానండి. డైజెషన్కి శనగపప్పు తొందరగా డైజెషన్ అవ్వదు కదండి, ఇది ఓమో వేస్తే తొందరగా డైజెషన్ అవుతుంది, కాదు. అందుకోసమే జీలకర్ర వేసుకుంటారు. జీలకర్ర ఎందుకు వేస్తారు? అందరు వేస్తారు, కానీ ఎందుకు వేస్తారో తెలియదు. ఓన్లీ డైజెషన్ కోసం. శనగపప్పు తొందరగా డైజెషన్ అవ్వదు, అందుకోసమే వేస్తారు. 2 స్పూన్స్ అన్నీ ఇవి కలగలుపుకోవాలి. అన్ని మంచి కలిసేటట్టు ఇప్పుడే కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఎలా ఉందో, కొంచెం ఉప్పు తక్కువ ఉందా అని. టేస్ట్ చూసుకున్నాక హాట్ వాటర్ వేసి కలుపుకోవాలి. అన్నీ కలిసిపోయినాయి చూడండి. అన్నీ కొంచెం తక్కువ అనిపించాయి, మళ్ళీ కొన్ని వేసుకుంటున్నా నేను. ఇలా కొంచెం హాట్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. హాట్ వాటర్ ఎందుకు వేస్తారో తెలుసా? హాట్ వాటర్ వేస్తే మురుకులు ఎప్పుడు గట్టిగా ఉండవు, లోపల ఇట్లా దుల్లగా ఉంటాయి. కొంచెం గట్టిగా రాకుండా కరకరలాడతాయండి. గోరువెచ్చని హాట్ వాటర్ అంటే కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలి.
అయిపోయింది. ఇలా కలుపుకోవాలి. పిండి అంతా కలిపేసినండి. ఇలా అంతా మొత్తం ఇలా కలుపుకొని చూసారా వేసుకుంటున్నాండి. సంక్రాంతి స్పెషల్ మేము కూడా చేసుకుంటున్నామండి మురుకులు అందరితో పాటు. 2-3 డేస్ పిల్లలు ఇంట్లో ఉంటారు, వాళ్ళకేదో టైం పాస్ కావాలి కదా. ఓకేనా అండి, మురుకులు అయితే చేశాను కదా, సూపర్గా వచ్చాయి మురుకులు. చూడండి ఎలా వచ్చాయో. 2 kgs rice వేసి హాఫ్ కేజీ చెప్పాను కదా క్వాంటిటీ ఎలా చేశానో. ఇలా అయితే ఎంత మంచిగా అయితే వచ్చాయి. ఓకేనా, ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, సంక్రాంతి స్పెషల్.